నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Sravani Harsha. Welcome back to our channel. ఇవాళ మన కథ చేసిన పుణ్యం. కథని చివరి వరకు వినండి, నచ్చితే తప్పకుండా ఒక్క లైక్ చేయండి. ఈ కథ పైన మీ విలువైన స్పందనని కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. కొత్తవారు ఎవరైనా చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. 65 ఏళ్ల ఆదిత్య గారు పోస్టాఫీస్ బయట కూర్చుని చేతులు జోడించి ఏడుస్తూ వేడుకుంటున్నారు. ఒక్కసారి చూడండి, నా కొడుకు నుంచి ఉత్తరం వచ్చిందేమో అని. ఆదిత్య గారు గత నెల రోజులుగా కొడుకు ఉత్తరం కోసం ఎదురు చూస్తున్నారు. నా కొడుకు నాకు ఉత్తరం పంపకుండా ఉండడం సాధ్యం కాదు. నేను నా కొడుకును చాలా మిస్ అవుతున్నాను. కానీ అతని నుంచి నెల రోజులుగా ఎటువంటి వార్త లేదు. నా కొడుకు ఎక్కడా? ఇలా చెబుతూ వెక్కి వెక్కి ఏడుస్తూ అడగడం మొదలుపెట్టాడు. ఆదిత్య గారి పరిస్థితి చూసి అక్కడ ఉద్యోగులందరికీ కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. కానీ అక్కడ ఉన్న వాళ్ళందరూ ఎవ్వరికీ అతనికి నిజం చెప్పే ధైర్యం కూడా లేక మౌనంగా ఉన్నారు. ఆదిత్య గారు ఈరోజు కొడుకు గురించి ఏదైనా వార్తను పొందాలని ఆశతో దాదాపు ఒక నెల రోజుల పాటు పోస్టాఫీస్కు వెళుతూనే ఉన్నారు. నా కొడుకు దగ్గర నుంచి ఉత్తరం వచ్చే ఉండాలి, కాస్త చూడండి అని అడుగుతూనే ఉన్నారు. తన కొడుకు దగ్గర నుంచి నిజానికి ఉత్తరం వచ్చింది. కానీ ఆదిత్య గారు కొడుకు కోసం పడుతున్న ఆరాటాన్ని చూసి ఆ ఉత్తరాన్ని అక్కడ ఉద్యోగులు దాచిపెట్టారు. ఎందుకంటే అతనికి నిజం తెలిస్తే ఆయన గుండె పగిలిపోతుంది. అందుకే ఆ ఉద్యోగులంతా అతనికి ప్రతిసారి అబద్ధాలు చెప్పేవారు. తన తల్లి కలలను నెరవేర్చడానికి ఆదిత్య గారి కొడుకు పని మీద బయటికెళ్ళాడు. ఇంటింటికి తిరుగుతూ పాచి పనులు చేస్తూ తన కోసం కష్టపడుతున్న తల్లిని చాలా దగ్గరగా చూశాడు ఆనంద్. అందుకే పెద్దయ్యాక అమ్మ కన్నీళ్లు తుడిచి తన జీవితంలో ఆనందం నింపాలి అనుకున్నాడు. తను వాళ్ళమ్మతో, అమ్మా, నువ్వు బాధపడే రోజులు గడిచిపోయాయి. ఇప్పుడిక నేను మా అమ్మని మహారాణిలా చూసుకుంటాను అని చెప్పేవాడు. తన కొడుకు నుంచి ఈ మాటలు విని ఆదిత్య గారు ఆనందంతో నవ్వుతూ ఉండేవారు. ఆపై ఆయన కొడుకు తన తల్లిని తండ్రిని విడిచిపెట్టి విదేశాలకు వెళ్లే రోజు రానే వచ్చింది. ఆదిత్య గారు తన మేనల్లుడు, అతని భార్య ఇంకా కొడుకుతో కలిసి వాళ్ళింట్లోనే నివసిస్తున్నారు. మేనల్లుడింట్లోనే నిశ్శబ్దంగా తన జీవితాన్ని గడుపుతున్నారు. కానీ ఇప్పుడు వాళ్లకు కూడా మెల్లమెల్లగా వీళ్ళు భారం అవ్వడం మొదలయ్యారు. కొన్ని రోజుల తరువాత ఒకరోజు ఆదిత్య గారి మేనల్లుడు రాహుల్ ఆదిత్య గారి భార్య మాలతి గారితో, చూడండి అత్తయ్య, ఆనంద్ ఈ నెల మీ నెల ఖర్చులు పంపలేదు. అయినా సరే మిమ్మల్ని మా దగ్గరే ఉంచుకుంటున్నాం. మీకేమనిపిస్తుంది? మేమేదైనా వృద్ధాశ్రమం తెరిచామనా? ఆనంద్ నెలవారీ ఖర్చులు పంపిస్తేనే మిమ్మల్ని ఇంట్లో ఉంచుకోవడం కుదురుతుంది. అంతేకాకుండా మీరు ఈ ఇంట్లో పనులన్నీ చేయాల్సి ఉంటుంది.
ఇప్పుడు అతను చాలా తక్కువ డబ్బులు పంపిస్తున్నాడు. అలాంటప్పుడు మీరు ఏ రోజైనా అనారోగ్యం పాలైతే మందుల ఖర్చులు ఎవరు భరిస్తారు? కాబట్టి దయచేసి మమ్మల్ని క్షమించండి అంటూ రాహుల్ తన అత్త మాలతి గారికి చెప్పాడు. ఆ మాటలు విన్నప్పుడు ఆదిత్య గారు, బాబు రాహుల్, నువ్వేం మాట్లాడుతున్నావు? మేం స్వయంగా మీ అత్త మామయ్యలం. ఈరోజు ఆనంద్ డబ్బు ఎందుకు పంపలేకపోతున్నాడో తెలియదు, కానీ మా పొలాలన్నీ మీరే ఫ్రీగా వేసుకుంటున్నారు కదా. అంతేకాకుండా ఈ ఇంట్లో కూడా మాకు వాటా ఉంది. మా స్థానంలో మీ అమ్మా నాన్నలే బ్రతుకుంటే వాళ్ళను కూడా ఇలాగే చేసేవారా? మీ అమ్మతో కూడా ఈ వయసులో ఇంటి పనులు చేయించేవారా అని మాట్లాడుతూ ఉన్నప్పుడు రాహుల్ భార్య లేఖ వచ్చి, ఇంకా చాలు, మేం మీకు సేవ చేయడానికి మీరేం మా అత్తగారు మామగారు కాదు. ఇంతకుముందు మీ అబ్బాయి ఏడాదికి కనీసం 2 సార్లైనా తల్లిదండ్రుల్ని చూడ్డానికి వచ్చేవాడు. కానీ గత 6 నెలల నుంచి తక్కువ డబ్బులు పంపిస్తున్నాడు, పైగా చూడ్డానికి కూడా రావడం లేదు. మీ కొడుకు ఏమైపోయాడో తెలీదు, అసలు బ్రతికున్నాడో చచ్చిపోయాడో కూడా తెలియదు అనగానే ఆదిత్య గారు కన్నీళ్లు పెట్టుకుంటూ, లేక అలాంటి అశుభ మాటలు మాట్లాడకమ్మా, భగవంతుడా నా కొడుకుకి నా ఆయుష్ కూడా ప్రసాదించు తండ్రి, నా కొడుకుకి ఎలాంటి అపాయం కలగకుండా చూడు అని వేడుకుంటూ, ఇన్ని రోజులుగా మీరంతా మా సొంత మనుషులని, అందుకే మీ సంరక్షణలో మమ్మల్ని వదిలి నా బిడ్డ విదేశాలకు వెళ్ళాడు. తనకి ఈరోజు ఏ కష్టం వచ్చిందో తెలియదు అంటూ ఏడుస్తూ ఉండగానే, నీ స్థానంలో నా పిల్లలే ఉంటే ఈరోజు ఇలాంటి మాటలు మాట్లాడేవారా అంటూ రాహుల్ని చూస్తూ మాలతి గారు ఏడుస్తున్నారు. అప్పుడు వెంటనే రాహుల్, అత్తయ్య ఇప్పుడు నేను మీకు ఇంతకంటే ఏమీ చెయ్యలేను. ఇంటి బాధ్యత, నా పిల్లల బాధ్యత కూడా నా మీద ఉంది. నా తల్లిదండ్రులు చనిపోయిన తర్వాత మీరు నాకు చాలా సహాయం చేశారని నేను ఒప్పుకుంటాను. నన్ను చదివించారు, నా బాగోగులు చూశారు. కానీ ఇప్పుడు నేను మీకు ఇంతకంటే ఏమీ చెయ్యలేము అన్నాడు. వెంటనే ఆదిత్య గారు, బాబు నువ్వు ఇప్పుడు ఏమీ చెయ్యలేకపోతే మేము ఎక్కడికి వెళతాము అనగానే, లేక మీరు మమ్మల్ని ఎమోషనల్ బ్లాక్మెయిల్ చెయ్యకండి. ఈ ముసలాళ్ళిద్దరూ ఇంట్లో ఏ పని చెయ్యరు, ఆ పైన 3 పూట్లా తింటారు. ఇక నా వల్ల కాదు, మీరు ఇక్కడి నుంచి వెళ్ళిపోండి అంది. ఆ మాటలు మాట్లాడుతూ ఉండగానే ఆదిత్య గారు, నువ్వేం మాట్లాడుతున్నావు లేక, ఈ ఇంట్లో నాకు కూడా వాటా ఉంది. మీరు మా పై అంతస్తులోని 2 గదులు ఆక్రమించి ఈ చీకటి గదిలో నివసించడానికి మమ్మల్ని పంపించారు. ఇప్పుడు మమ్మల్ని ఇక్కడి నుంచి కూడా తరిమేస్తే మేమెక్కడికి వెళ్ళిపోతాము?
ఇది పూర్తిగా అన్యాయం. నా కొడుకు రావడం లేదు కాబట్టి మీరు మమ్మల్ని మోసం చేస్తారా అన్నాడు. ఇరుగు పొరుగు వాళ్ళు చూడడం మొదలుపెట్టేసరికి రాహుల్ మెల్లగా, లేక అందరూ చూస్తున్నారు, వాళ్ళని ఇంట్లో ఉంచుకోకూడదు అనుకుంటే కనీసం వరండాలో నివసించడానికైనా అనుమతి ఇవ్వు. తినడానికి తాగడానికి మనం వాళ్ళకి ఏమీ ఇవ్వాల్సిన అవసరం లేదు. మెల్లమెల్లగా ముసలోళ్ళిద్దరూ చచ్చిపోతారు. అప్పుడు ఆస్తంతా మందే అవుతుంది. ఆనంద్ అక్కడ పెళ్లి చేసుకుని హ్యాపీగా గడుపుతున్నాడు, అందుకే తిరిగి రావట్లేదు అని నేను అనుకుంటున్నాను అనగానే లేక, సరే వాళ్ళు విదేశాల్లో సరదాగా గడుపుతారు, వాళ్ళ అమ్మని నాన్నని ఇక్కడ మనం చూసుకోవాలి, నేనేమైనా వాళ్ళతో ఒప్పందం కుదుర్చుకున్నానా అనగానే రాహుల్, నీకేం అర్థమైంది? ఆనంద్ తిరిగి రాకపోతే ఈ ఆస్తంతా మందే అవుతుంది. నేను చెప్పేది విను. వాళ్ళిద్దరూ ముసలోళ్ళు, ఎక్కువ రోజులు బ్రతకరు. 6 నెలల్లో లేదా 1 సంవత్సరంలోపే చచ్చిపోతారు. ఇప్పుడైతే వాళ్ళని ఇంట్లో నుంచి బయటకు పంపించేసి వరండాలో ఉన్న ఆ మూలన వాళ్ళ మంచాలుంచు అని చెప్పగానే సరే అంది లేక. కాసేపటికి రాత్రి మిగిలిపోయిన అన్నం పప్పు ఆదిత్య గారి ముందు పెట్టి మొహం చిట్లించుకుని అక్కడి నుంచి వెళ్ళిపోయింది లేక. వెంటనే రాహుల్ మాలతీ గారితో, ఆంటీ, నా భార్య నాపై కూడా కోపంగా ఉంది. మీరు కొన్ని ఇంటి పనులు చేయాలి, లేకపోతే మిమ్మల్ని తన ఇంట్లో ఉండనివ్వదు. మేం మీకు ఫ్రీగా ఎన్ని రోజులు సేవ చేస్తాం అంటూ తను కూడా లోపలికి వెళ్ళిపోయాడు. మరుసటి రోజు నెల చివరి రోజు ఆదిత్య గారు రోడ్డు వైపు చూస్తూ బయట కూర్చున్నారు. అంతలోనే పోస్ట్ మ్యాన్ చంద్రం ఎదురుగా వచ్చాడు. అక్కడ కూర్చున్న మాలతీ గారితో, అమ్మా ఎలా ఉన్నారు? ఇదిగో మీ మనీ ఆర్డరు. ఆ మాటలు వినగానే ఆదిత్య గారు కళ్ళద్దాలు తీసి శుభ్రంగా తుడుచుకొని మళ్ళీ పెట్టుకున్నారు. అతని కళ్ళు ఆనందంతో మెరుస్తున్నాయి. బాబూ, చాలా రోజుల తర్వాత వచ్చావు, అంతా బాగానే ఉందని ఆశిస్తున్నాను అనగానే నేను బాగున్నాను అన్నాడు చంద్రం. ఎప్పుడైనా మీ అబ్బాయి డబ్బు పంపినప్పుడు మాత్రమే మాలో ఒక పోస్ట్ మ్యాన్ ఈ గ్రామానికి వస్తాడు అనగానే, అందుకే చాలా రోజుల నుంచి నేను ఎదురు చూస్తున్నాను, అస్సలు పోస్ట్ మ్యానే ఈ రోడ్డు మీద కనిపించలేదు అన్నారు ఆదిత్య గారు. వెంటనే మాలతి గారు, బాబు దయచేసి ఒక్కసారి నా కొడుకుతో నన్ను ఫోన్లో మాట్లాడేలా చేస్తావా అనగానే చంద్రం ఆమె వైపు ఒక్కసారి చూసి ఆ మాటలను దాటవేసే ప్రయత్నం చేశాడు. అమ్మా, ఈ రోజు నాకు టైం లేదు, వీలు కుదిరినప్పుడు ఎప్పటిలాగానే మీ కొడుకుతో మీరు మాట్లాడేలా చేస్తాను అనగానే ఆదిత్య గారు ప్రాధేయపడ్డం మొదలుపెట్టారు. బాబు, నేనేం చెప్పాలి? బహుశా నా కొడుకుకు పెళ్ళై ఉండొచ్చు, అందుకే అమ్మ దగ్గరకు కూడా రాలేదని అందరూ అనుకుంటున్నారు. ఒక్కసారి మాట్లాడించండి, మీరు నాకు చాలా ఉపకారం చేసిన వాళ్ళవుతారు అని అడుగుతూ ఉండగా చంద్రం, అమ్మ ప్రతిసారి నన్ను ఫోన్ చేయమని పట్టుపట్టకు అంటూ మొబైల్ తీసి నంబర్ డయల్ చేసి, అమ్మా మాట్లాడు, కానీ ఎక్కువసేపు మాట్లాడకు, నా మొబైల్ బ్యాలెన్స్ అంతా అయిపోతుంది అంటూ మొబైల్ని మాలతి గారికి ఇచ్చాడు. వెంటనే ఆదిత్య గారు మొబైల్ ఫోన్ తీసుకొని కొడుకు క్షేమం గురించి ఆరా తీయడం ప్రారంభించారు. 5 నిమిషాలు మాట్లాడి సంతృప్తి చెందారిద్దరూ. ముడతలు పడిన ఆయన ముఖంలో చిరునవ్వు కనిపించింది. మాలతి గారు కూడా తన బాధలన్నీ మర్చిపోయారు. వెంటనే చంద్రం, ఇదిగోనమ్మా మొత్తం 1200 అని చెప్పాడు. జాగ్రత్తగా చూసుకోండి అని చెబుతూ 12 వంద నోట్లు ఆవిడ చేతికిచ్చాడు. ఆదిత్య గారు అతనికి ఉండమని చెయ్యి చూపించారు. వెంటనే ఆదిత్య గారు, బాబు ఒక్క నిమిషం కూర్చో అంటూ సోఫా వైపు చూపించారు. చంద్రం ఆశ్చర్యంగా చూశాడు. ఆదిత్య గారు మాట్లాడుతూ, ప్రతి నెల నాకు డబ్బు తీసుకొచ్చి ఇవ్వడంతో పాటు నా కొడుకుతో మమ్మల్ని మాట్లాడేలా చేస్తున్నావు, నీకు కూడా ఖర్చు ఉంటుంది కదా అనగానే, వదిలేయండి పర్వాలేదు అన్నాడు చంద్రం. అతను తిరస్కరిస్తూనే ఉన్నాడు. అయితే ఆదిత్య గారు ఒక 100 రూపాయలు బలవంతంగా అతని చేతిలో పెట్టారు. వెంటనే లేఖ బయటకొచ్చి పోస్ట్ మ్యాన్తో, బ్రదర్, అతని కొడుకు డబ్బులు తక్కువ పంపిస్తున్నాడా లేదా కొన్ని డబ్బులు మీరే తీసేసుకుంటున్నారా? ఏం జరుగుతుంది ఇక్కడ? ఇక్కడ డబ్బులు డెలివరీ చేయడమే అతని పని. అయితే మీరు అతనికి పనికి కూడా అతనికి 100 రూపాయలు ఎందుకు ఇస్తున్నారు? అది అతని డ్యూటీ, దానికి అతని జీతం పొందుతున్నాడు. ఈ మాటలు వినగానే చంద్రం నిశ్శబ్దంగా ఆ 100 రూపాయలు తిరిగి తీసుకొచ్చి లేఖ చేతికిచ్చాడు. ఈయన గారి కొడుకు ఎక్కడ ఎంజాయ్ చేస్తున్నాడో ఎవరికి తెలుసు, తను మాత్రం ఈ భారాన్ని తీసుకొచ్చి మా తల మీద పెట్టేశాడు అంటూ మాలతీ గారి చేతిలో నుంచి డబ్బులు లాక్కొని లోపలికి వెళ్ళిపోయింది లేఖ. మాలతీ గారి పరిస్థితి, ఆదిత్య గారి పరిస్థితి చూసి చంద్రం చాలా బాధపడ్డాడు. అమ్మా, ఇలాంటి వాళ్ళ మధ్యలో మీరు ఇక్కడ ఎందుకుంటున్నారు? మీరు వేరే చోటికి ఎందుకు వెళ్ళిపోకూడదు అనగానే మాలతి గారు, బాబు, నా సొంత మనుషులే నన్ను ఎప్పటికీ అర్థం చేసుకోలేకపోతున్నారు. కానీ నువ్వు నాకు ఏమీ కానప్పటికీ మా బాధను అర్థం చేసుకోగలుగుతున్నావు. మేమిక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళగలము? రేపు మా కొడుకు మమ్మల్ని వెతుక్కుంటూ ఇక్కడికే వస్తాడు. మేం కనిపించకపోతే బాధపడతాడు. ఇప్పుడు ఇదే మా విధిగా మారింది. ఈ విధిలో దేవుడు ఇంకేం రాశాడో తెలీదు అంటూ చంద్రాన్ని ఆశీర్వదిస్తూ మాలతి గారు లోపలికి వెళ్ళిపోయారు. ఆదిత్య గారు చంద్రం భుజంపై చెయ్యి వేసి కాస్త దూరంగా వెళ్ళిపోయారు. చంద్రం వెనక్కి తిరిగి చూసేసరికి ఆ ఊర్లోనే మొబైల్ షాప్ నడిపిస్తున్న తన స్నేహితుల్లో ఒకరైన భార్గవ్ కనిపించాడు. చంద్రం వెంటనే, ఏ భార్గవ్, ఈ టైంలో నువ్వేంటిక్కడా? ఈ టైంలో నువ్వు షాప్లో ఉంటావు కదా అనగానే భార్గవ్, పని మీద ఇటొచ్చాను.
కానీ చంద్రం, మీరు ప్రతి నెల ఇలా ఎందుకు చేస్తున్నారు అనగానే చంద్రం ఉద్విగ్నత చెంది, నేనేం చేశాను అన్నాడు. అప్పుడు భార్గవ్, ఈ ముసలి అమ్మకి ప్రతి నెల నీ జేబులోంచి డబ్బులిచ్చి నన్ను కొడుకులాగా ఆమెతో ఫోన్లో మాట్లాడడానికి కూడా డబ్బులిస్తాను అన్నావు కదా, కానీ అలా ఎందుకు? భార్గవ్ ప్రశ్న విని చంద్రం షాక్ అయ్యాడు. అకస్మాత్తుగా అతని అబద్ధాల్లో ఒకటి పట్టుబడినట్టు ఆశ్చర్యపోయాడు. కానీ మరుక్షణంలోనే, భార్గవ్, నేను వాళ్ళకి డబ్బులు ఇవ్వడం లేదు, నేను మా అమ్మకి ఇస్తున్నాను, అర్థం చేసుకోండి అనగానే భార్గవ్, నాకు అర్థం కావడం లేదు అన్నాడు. ఆదిత్య గారి అబ్బాయి ఆనంద్ ఉద్యోగం కోసం విదేశాలకు వెళ్ళాడు. నెల నెల డబ్బులు పంపించేవాడు. అతను అప్పుడప్పుడు నాకు ఫోన్ చేసి కూడా మాట్లాడేవాడు. అయితే 6 నెలల క్రితం ఒకరోజు మనీ ఆర్డర్కు బదులుగా అతని స్నేహితుల్లో ఒకరి నుంచి ఆ ముసలి తల్లిదండ్రులకు ఉత్తరం వచ్చింది. వెంటనే భార్గవ్, ఏం ఉత్తరం? ఆ ఉత్తరంలో ఏముంది? మీరు ఆ ఉత్తరం చూసారా? ఓపెన్ చేసి చదివారా? చెప్పు, ఆ తర్వాత ఏం జరిగింది అంటూ భార్గవ్ ఉత్సాహం రెట్టింపయింది. చంద్రం వెంటనే, ప్రతి నెలా డబ్బు కోసం ఎదురు చూస్తూ కొడుకు క్షేమం కోసం ఎదురు చూసే ఈ వృద్ధురాలికి ఇన్ఫెక్షన్ సోకి కొడుకు చనిపోయాడని చెప్పే ధైర్యం నాకు లేదు. ఆనంద్ తన ప్రాణాలు పోగొట్టుకున్నాడు. ఈ లోకంలో ఆనంద్ లేడు. తన కొడుకు 6 నెలల క్రితమే చనిపోయాడా అని భార్గవ్ ప్రశ్నించాడు. అవును, కానీ ఈ పేద తల్లిదండ్రులకి ఆ విషయం తెలీదు. అయితే వీళ్ళిద్దరూ మీకేమీ కారు కదా, అయినా సరే నువ్వు డబ్బెందుకు ఇస్తున్నావు? వాళ్ళ బంధువులు కూడా నీతో సరిగ్గా మాట్లాడరు అనగానే చంద్రం, అవును, వాళ్ళ బంధువులు ఈ వృద్ధుల మరణం కోసం ఎదురు చూస్తున్నారు. తద్వారా వారి ఆస్తిని స్వాధీనం చేసుకోవచ్చని. ఇలాంటి వారి దురాశ వల్ల ఆ వృద్ధ తల్లిదండ్రుల ప్రాణాలు పోతే మనం ఏం చేయగలం? చంద్రం మాట్లాడుతూ, ఒకప్పుడు నేను కూడా మా అమ్మకి నెల నెల డబ్బులు పంపేవాణ్ణి. కానీ ఇప్పుడు మా అమ్మ ఎక్కడుంది? అందుకే వాళ్ళని చూస్తే వాళ్ళల్లో మా అమ్మే కనిపిస్తుంది. అందుకే నేను 2000 ప్రతి నెల వారికి ఇచ్చి వాళ్ళ ఆశలు సజీవంగా ఉంచాలనుకుంటున్నాను. చంద్రం దగ్గర డబ్బులు తీసుకొని ఆదిత్య గారి కొడుకులా నటిస్తూ అతనితో మాట్లాడిన తర్వాత భార్గవ్ కూడా ఆ తల్లి పట్ల తనకున్న భావుకతతో నోరు మెదపకుండా ఉండిపోయాడు. వచ్చే నెలలో వాళ్లతో మాట్లాడేందుకు నాకు డబ్బివ్వకు, నేను ఇలాగే మాట్లాడతాను. ఇంకా ఏదైనా సహాయం కావాలంటే నాతో చెప్పు, నేను చేతనైనంత వరకు చేస్తాను. ఈ సమస్యకి పరిష్కారం లేదు, మీరే ఏదో ఒకటి చెయ్యాలి అనగానే చంద్రం, నేనేం చేయగలను, వాళ్ళనిప్పుడు నా దగ్గర కూడా ఉంచుకోలేని పరిస్థితి అనగానే భార్గవ్, వాళ్ళని నీతో ఉంచుకోలేవు, కానీ వృద్ధుల కోసం ఆశ్రమం ఉంది కదా, వాళ్ళని ఆశ్రమంలో ఎందుకు వదిలేయకూడదు? కనీసం అక్కడ వాళ్ళని బాగా చూసుకుంటారు కదా. ఒకవేళ అత్యాశతో రాహుల్ వాళ్ళని ఇంట్లో నుంచి గెంటేస్తే లేదా చంపేస్తే? మీరొక్కసారి ఆయనతో మాట్లాడి చూడండి అన్నాడు భార్గవ్. మరుసటి నెల చంద్రం డబ్బివ్వడానికి వచ్చినప్పుడు లేఖ అప్పటికే తన చేతిని ముందుకు చాచింది. చంద్రం అన్నాడు, అక్క, ఈ డబ్బు తీసుకుని నువ్వు వాళ్ళని జాగ్రత్తగా చూసుకుంటావా అనగానే లేఖ, ఏం చెప్పను, పాపం ఈ ముసలావిడ తినడానికి తాగడానికి కూడా లేదు. ఆవిడికి జబ్బు చేసింది, పైగా ఆవిడ జబ్బుకి మందులు ఖరీదెక్కువ, కొడుకు ఎప్పుడు వచ్చి ఇక్కడి నుంచి తీసుకెళ్తాడో తెలీదు అనగానే చంద్రం ఒక పరిష్కారం చెప్తాను అన్నాడు. వెంటనే లేఖ, అవునా, ఏంటి చెప్పు అంది. అందుకు చంద్రం, నీకు కావాలనుకుంటే వాళ్ళిద్దరినీ తీసుకెళ్లి వృద్ధాశ్రమంలో వదిలేస్తాను, వచ్చే నెల నుంచి డబ్బులు పంపడం కుదరదని ఆనంద్ ఉత్తరం రాశాడు అని చెప్పాడు. అప్పటికే రాహుల్ కూడా అక్కడికి వచ్చాడు. లేఖ మొత్తం కథ చెప్పగానే ఆనంద్ డబ్బులు పంపించడు కదా, అలాంటప్పుడు వాళ్ళని ఇక్కడ ఎందుకు ఉంచుకుంటాం? వెంటనే రాహుల్ లేఖ చేతిలో డబ్బులు తీసుకొని చంద్రానికి ఇచ్చి, ఈ డబ్బులుంచుకొని వాళ్ళిద్దరినీ వృద్ధాశ్రమానికి తీసుకెళ్లి వదిలేసేయ్, ఇక మా ఇంట్లో ఈ ఇబ్బంది వద్దు అని చెప్పాడు. లేఖ వెంటనే ఆదిత్య గారి దగ్గరకు వెళ్ళి మాలతి గారితో, ఆదిత్య గారితో, మీ సామాన్లు సర్దుకోండి, ఈ పోస్ట్ మ్యాన్ మిమ్మల్ని మీ కొడుకొచ్చి కలిసే ప్రదేశంలో దించుతాడు అని చెప్పింది. కానీ ఆదిత్య గారు చంద్రంతో వెళ్ళడానికి సిద్ధంగా లేరు. నా ఆనంద్ వచ్చి మేమిక్కడ కనిపించకపోతే బాధపడతాడు అని అనగానే చంద్రం వారికి వివరించడం మొదలుపెట్టాడు. అమ్మా, మీకు నా మీద నమ్మకం ఉందా అనగానే ఆదిత్య గారు అతని వైపు చూశారు. మీరిద్దరూ నాతో పాటు రండి, నా మీద నమ్మకం ఉంచండి అంటూ ఆదిత్య గారి మాలతీ గారి చేతులు పట్టుకొని వృద్ధాశ్రమానికి తీసుకెళ్లకుండా ఒక ఇంటికి తీసుకెళ్లాడు. అక్కడ వారితో పాటే ఉండడానికి ఒక పని మనిషి నుంచి వారి బాగోగులు చూసుకునేలాగా ఏర్పాట్లు చేశాడు. ఆమెకు పూర్తి నిజం చెప్పి వారి ఆశలు వమ్ము కాకుండా చూసుకోమని చెప్పాడు. ఇప్పుడు ప్రత్యేకంగా నెల చివరి రోజు వాళ్ళను కలవడానికి చంద్రం వచ్చేవాడు. అతను ఆదిత్య గారికి డబ్బు తెచ్చినప్పుడల్లా మాలతీ గారు అతని కళ్ళు చదవడానికి ప్రయత్నించేది. చంద్రం కళ్ళల్లో ఏదో నిజం దాచబడుతోంది అని వాళ్ళిద్దరూ గమనించారు. ఆదిత్య గారు, బాబూ నిన్నొకటి అడుగుతాను, నిజం చెప్తావా అనగానే చంద్రం, చెప్పండి ఏమిటి అని అడిగాడు. అబద్ధం చెప్పకూడదు, అబద్ధం చెప్పనని నాతో ప్రమాణం చెయ్యి అన్నారు. వెంటనే చంద్రం సరే అన్నాడు. ఆదిత్య గారు మాట్లాడుతూ, నా కొడుక్కి ఏమైనా జరిగిందా? అతను ఎప్పటికీ తిరిగి రాలేడా? నా శరీరం నాకు భారంగా అనిపించడం ప్రారంభించింది. కానీ నా మనసు మాత్రం నా కొడుకు కోసం వేచి చూస్తుంది. నువ్వు నిజం చెప్తే మేం ప్రశాంతంగా ఉంటాము, నా జీవితాంతం నీకు రుణపడి ఉంటాము అంటూ ఇన్నాళ్ళు దురాశ కలిగిన సొంత వ్యక్తుల ద్వారానే మేం మోసగించబడ్డాము. బాధలో ఉన్నప్పుడు కూడా మీరు మాకు మద్దతు ఇచ్చారు. నాకు నిజం చెప్పండి అంటూ మాలతీ గారు అడిగిన ప్రశ్నలకు చంద్రం కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. అతను ఆదిత్య గారి చెయ్యి పట్టుకుని మాలతీ గారితో నన్ను క్షమించండి అన్నాడు. నేను ఎక్కడో అత్యాశకు గురయ్యాను. అదే మా అమ్మ చనిపోవటంతో ఆమె కోసం నేను పెద్దగా ఏమీ చెయ్యలేకపోయాను. కానీ కొడుకు కోసం ఎదురు చూస్తున్న మిమ్మల్ని చూసినప్పుడల్లా మీలో నా తల్లినే చూశాను. మిమ్మల్ని కోల్పోవాలని నేను అనుకోలేదు. అందుకే ఇన్ని రోజులు మీతో అబద్ధాలు చెప్పాను. ఆ మాటలు విన్న మాలతీ గారికి అంతా అర్థమైంది. ఆమె కళ్ళల్లోంచి నీళ్లు కారడం మొదలయ్యాయి. నన్ను క్షమించమ్మా అంటూ చంద్రం తను కూడా వెక్కి వెక్కి ఏడవడం మొదలుపెట్టాడు. వెంటనే ఆదిత్య గారు, నో ప్రాబ్లం బాబు, నువ్విందులో దోషివి కాదు. మీరు మా మంచిని మాత్రమే కోరుకున్నారు. కానీ మాకు బాధాకరమైన విషయం ఏమిటంటే నా సొంత మనుషులే మమ్మల్ని చాలా ఇబ్బంది పెట్టారు. దేవుడు నా బిడ్డ ఆత్మకు శాంతిని చేకూర్చాలి. మాలాంటి ఏ తల్లిదండ్రులు ఇలాంటి బాధ పడకూడదని నేను కోరుకుంటున్నాను అనగానే వెంటనే చంద్రం అన్నాడు, అమ్మా ఇప్పుడు మీకు ఎలాంటి ఇబ్బంది రానివ్వను అనగానే ఆదిత్య గారు, బాబు నువ్వు మాకిప్పటికే చాలా చేశావు, ఇంకా నీకు మా భారం వద్దు, మమ్మల్ని వృద్ధాశ్రమంలో వదిలేసెయ్యి అనగానే చంద్రం, అమ్మా ఈ కొడుకుండగా మీరు వృద్ధాశ్రమానికి వెళ్ళరు, మీరు నాకు రుణం తీర్చుకునే అవకాశం ఇవ్వండి, నాకు చిన్నతనంలో మీరు చాలా సహాయం చేశారు అనగానే ఆశ్చర్యంగా ఆదిత్య గారు, నువ్వెవరు బాబు, మేము నీకు చేసిన ఉపకారం ఏమిటి అనగానే చంద్రం, అమ్మ చిన్నతనంలో నువ్వు అంకుల్ గారు ప్రాణాలు కాపాడిన ఆ చిన్నబాబు గుర్తున్నాడా అనగానే ఆదిత్య గారు ఒక్కసారిగా గతంలోకి వెళ్లారు. ఒకరోజు చంద్రం స్కూల్ నుంచి వస్తూ ఉండగా రోడ్డు దాటడానికి నిలబడి రోడ్డు దాటడానికి పదే పదే ప్రయత్నిస్తున్నాడు. ఎంతసేపు ప్రయత్నించినా రోడ్డు దాటలేకపోయాడు. అంతలో ఒక కారు తనని ఢీకొడుతుందేమో అని భయపడి ముందుకెళ్ళగానే వేగంగా కారు అతని వైపు వస్తుంది. అక్కడ నిలబడున్నప్పుడు ఒక పెద్ద ఆయన తన వైపు చూసి అతని దగ్గరకొచ్చి అతని చెయ్యి పట్టుకుని ప్రేమగా, బాబూ భయపడకు, నా చెయ్యి పట్టుకో, నేను నిన్ను తీసుకెళ్లి రోడ్డుకు అవతల దింపుతాను అనగానే చంద్రం మొదట భయపడ్డాడు. ఆ తరువాత ఆ పెద్దాయన పదే పదే అడగటంతో అంగీకరించి అతని చెయ్యి పట్టుకుని రోడ్డు దాటాడు. ఆ పెద్దవాళ్ళిద్దరూ ప్రేమగా అతని తలపై చేతులు వేశారు. అతన్ని చాలా ఆశీర్వదించారు. అలా చంద్రానికి జీవితంలో మొదటిసారిగా అలాంటి ప్రేమ లభించింది. అతను చాలా సంతోషించి, అంకుల్ చాలా thanks అన్నాడు. ఈ రోజు నన్ను చావకుండా కాపాడి రోడ్డు దాటేలా చేశారు. అలాగే నన్ను చాలా ప్రేమగా మాట్లాడించారు, ఆశీర్వదించారు. దీనికి చాలా ధన్యవాదాలు. ఇప్పుడు నేను ఇంటికి వెళతాను. అమ్మ నా కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. రేపు నేను మళ్ళీ కలుస్తాను అంటూ వీడ్కోలు చెప్పాడు.
చంద్రం ఇంటికొచ్చి సంతోషంగా తన తల్లికి విషయమంతా చెప్పాడు. నాకు రోడ్డు దాటాలంటే చాలా భయంగా ఉంది, కానీ ఒకతను నా చెయ్యి పట్టుకుని ప్రేమగా రోడ్డు దాటేలా చేశాడు. నన్ను చాలా ప్రేమించాడు. అతను నాకు చాలా ఆశీర్వాదాలు ఇచ్చాడు. చాలా రోజులుగా ఆయన నన్ను రోడ్డు దాటేలా చేసి నన్ను ప్రేమగా కౌగిలించుకొని బోల్డన్ని దీవెనలు ఇచ్చేవాడు. తినడానికి చాక్లెట్లు కూడా ఇచ్చేవాడు. అదంతా ఇప్పుడు చంద్రానికి రొటీన్ దినచర్యగా మారిపోయింది. ఒకరోజు ఆ పెద్ద ఆయన అతన్ని ఇంటికి తీసుకెళ్లాడు. అక్కడ ఆదిత్య గారు చంద్రాన్ని మాలతి గారికి పరిచయం చేశాడు. ఆ సమయంలో చంద్రానికి చాలా ఆనందం కలిగింది. ఆదిత్య గారు తనకు నచ్చిన ఆహారాన్ని తయారు చేయించి అతని చేతులతోనే చంద్రానికి తినిపించారు. మాలతి గారు చంద్రానికి ఏమిష్టమో కనుక్కుని మరీ చేసి పెట్టేవారు. ఇదంతా చూస్తూ ఉంటే చంద్రానికి వాళ్ళంటే చాలా ఇష్టం కలుగుతుంది. చంద్రం వాళ్ళ కుటుంబంతో బాగా కలిసిపోతాడు. ఇంటికొచ్చిన తర్వాత తల్లికి ఇదంతా చెప్పాడు. అమ్మా, నేను ఈరోజు అంకుల్ ఇంటికి వెళ్ళాను. వాళ్ళు చాలా మంచివాళ్ళు, నన్ను చాలా ప్రేమిస్తున్నారు. ఆయన్ని మీకు కూడా పరిచయం చేస్తాను అని చెప్పగానే కొడుకు మాటలు విన్న తల్లికి వాళ్ళని కలవాలని కుతూహలం కలిగింది. తర్వాత వారంలో చంద్రం తన తల్లికి కూడా ఆదిత్య గారిని ఇంకా మాలతి గారిని పరిచయం చేస్తాడు. చంద్రం రోజు ఆదిత్య గారింటికి వెళ్ళి వాళ్లతో సమయాన్ని గడుపుతూ ఉంటాడు. ఆదిత్య గారికి మాలతి గారికి అప్పటి వరకు పిల్లలు లేరు. చంద్రం వాళ్ళ ఇంటికి వెళ్ళిన తర్వాత మాలతి గారు నెల తప్పారు. ఆదిత్య గారి నాన్నగారు, చంద్రం మన ఇంట్లో అడుగుపెట్టిన వేళ విశేషం, మన ఇంట్లో అన్నీ మంచిగా జరుగుతున్నాయి. చిన్నపిల్లల్ని ఆదరిస్తే దేవుడు ఒక్కోసారి గర్భం లేని వాళ్ళకి గర్భఫలం ఇస్తాడు అని చెప్పగానే ఆదిత్య గారు మాలతి గారు చంద్రం తల్లితో, మీరు ఈ బిడ్డను చూసుకోవడానికి పేదరికంతో చాలా ఇబ్బంది పడుతున్నారు. చంద్రాన్ని మేము పెంచుకుంటాం, మేమే చదివించుకుంటాం, మీరు కావలసినప్పుడల్లా వచ్చి చూసెళ్తూ ఉండొచ్చు అని చెప్పినప్పుడు చంద్రం తల్లి బిడ్డని వాళ్ళకి ఇవ్వడానికి నిరాకరించింది. ఆ రోజు నుంచి చంద్రాన్ని ఆదిత్య గారికి మాలతి గారికి దూరంగా ఉంచడానికి ప్రయత్నించింది. దాంతో చంద్రం బెంగ పెట్టుకొని జ్వరంతో మంచం పట్టాడు. హాస్పిటల్కి తీసుకెళ్ళినప్పుడు చంద్రానికి హార్ట్లో చిన్న హోల్ ఉందని వెంటనే ఆపరేషన్ చేయాలని డాక్టర్ చెప్పారు. వెంటనే ఆదిత్య గారు మాలతి గారు తమ నగలన్నీ అమ్మేసి ఆపరేషన్కి కావలసిన డబ్బులు సిద్ధం చేసి చంద్రం తల్లితో, మీకు చంద్రాన్ని మాకు ఇవ్వడం ఇష్టం లేకపోతే మేము మిమ్మల్ని బలవంతం చెయ్యం, ఇంకెప్పుడూ మీ జీవితాల్లోకి రాము, మీరు ఇబ్బంది పడొద్దు, బాబుని జాగ్రత్తగా చూసుకోండి అని చెప్పి ఆ డబ్బుని చంద్రం తల్లికిచ్చి ఆ ఊరు నుంచి వెళ్ళిపోయారు. ఆ తరువాత ఆదిత్య గారు మాలతి గారు చంద్రాన్ని ఎప్పుడూ కలవలేదు. ఈ విషయాలన్నీ వింటున్నప్పుడు ఆదిత్య గారు మాలతి గారి కళ్ళు కన్నీళ్లతో నిండిపోయాయి. దేవుడు ఒక కొడుకుని దూరం చేసినా ఇంకో కొడుకుని తిరిగి దగ్గర చేశాడు అనుకుంటూ మాలతి గారు, ఆదిత్య గారు దేవుడికి కృతజ్ఞతలు తెలిపారు. చంద్రాన్ని దగ్గరికి తీసుకుని కౌగులించుకున్నారు. అప్పుడు చంద్రం, అమ్మా, నేను ఇప్పుడు మీకోసం ఏం చేయాలని మీరు కోరుకుంటున్నారు అని అడిగినప్పుడు ఆదిత్య గారు, దేవుడి దయ వల్ల సర్వస్వం పోగొట్టుకున్న మాకు నీ రూపంలో మళ్ళీ కొడుకు లభించాడు. కానీ మాలాంటి తల్లిదండ్రులు ఎంతోమంది బిడ్డల్ని పోగొట్టుకుని అనాథలుగా మారారు. అలాంటి వారికి నేను సహాయం చేయాలి అని అనుకుంటున్నాను. నువ్వు వెంటనే నీకు తెలిసిన లాయర్ని నాకు పరిచయం చేస్తే నేను ఆ ఆస్తిని వృద్ధాశ్రమానికి దానం చేయాలి అని అనుకుంటున్నాను. ఆ రాహుల్ ఇంకా లేఖ చాలా దుర్మార్గులు, వాళ్ళు మా ఆస్తిని ఎలాగైనా కాజేయాలని చూస్తున్నారు అనగానే చంద్రం ఒక వృద్ధాశ్రమానికి వెళ్ళి ఆశ్రమ నిర్వాహకులతో మాట్లాడి విషయమంతా చెప్పగానే ప్రభుత్వ న్యాయవాది ఆదిత్య గారికి సహాయం చేయడానికి ముందుకొచ్చాడు. రాహుల్ ఇంకా లేఖకు కోర్టు నుంచి నోటీసులు వచ్చాయి. వెంటనే వాళ్ళిద్దరూ ఆదిత్య గారిని వెతుక్కుంటూ వచ్చారు. లేఖ కోపంగా, ఈ రోజు కోసమే మేము మిమ్మల్ని ఇంతకాలం ఆదరిస్తూ వచ్చామా? మీ కొడుకు మిమ్మల్ని వదిలేసి వెళ్ళిపోయినా మేం మిమ్మల్ని చూసుకున్నాము. ఈ రోజు మీ కొడుకు లేడు కాబట్టి ఈ ఆస్తంతటిని ఏం చేయాలనుకుంటున్నారు? ఈ పోస్ట్ మ్యాన్కి ఇవ్వాలనుకుంటున్నారా అనగానే ఆదిత్య గారు లేఖని గట్టిగా లాగిపెట్టి కొట్టి, నా కొడుకు వదిలిపెడితే మీరు మమ్మల్ని చూసుకున్నారా? మీరు దురాశతో మా విషయంలో ఏమేం చేశారో మాకు బాగా తెలుసు. ఈ చంద్రం తీసుకోవాలనుకుంటే నా ఆస్తంతా ఆనందంగా ఇస్తాను. అయితే చంద్రం మీ అంత స్వార్థపరుడు కాదు. మాకు ఈ వయసులో సహాయం చేశాడే తప్ప మా నుంచి ఏమీ ఆశించాలని అనుకోలేదు. మీకు ఈ చంద్రం గురించి మాట్లాడే హక్కు కూడా లేదు అనగానే లేఖ, రాహుల్ తలలు దించుకున్నారు. ఆదిత్య గారికి కోర్టులో న్యాయం జరిగింది. ఆదిత్య గారు తన ఆస్తినంతా అమ్మి వృద్ధాశ్రమంలో తన కొడుకు పేరు మీద వృద్ధుల కోసం ఒక బిల్డింగ్ని కట్టించారు. మాలతి గారు, ఆదిత్య గారు చంద్రంతో, బాబు, నాకొక్క కోరిక మిగిలిపోయింది. నా కొడుకు పెళ్లి చేసి కోడల్ని ఇంటికి తెచ్చుకోవాలి అనుకున్నాను. అయితే ఏం పర్వాలేదు, నా కొడుకు చనిపోతే ఏమైంది, నువ్వు నా కొడుకువే కదా అని చెప్పి మాలతి గారు నేహ అనే అందమైన అమ్మాయిని చూసి చంద్రానికి పెళ్లి చేశారు. మాలతి గారు తన నగలన్నీ తన కోడలు నేహాకిచ్చారు. నేహ చాలా మంచి సౌమ్యమైన అమ్మాయి. మాలతి గారిని ఆదిత్య గారిని సొంత తల్లిదండ్రుల్లా చూసుకుంటుంది. మాలతి గారు, ఆదిత్య గారు, చంద్రం, నేహ సంతోషంగా గడపసాగారు. వారి కుటుంబాల్లో మళ్ళీ ఆనందం వెల్లివిరిసింది. మాలతి గారు, ఆదిత్య గారు చేసిన పుణ్యం ఎక్కడికి పోలేదు. ఒక బిడ్డని దేవుడు తీసేసుకున్నా మరో బిడ్డ రూపంలో చంద్రాన్ని దేవుడు వాళ్ళకి దయచేశాడు. ఇదండి ఈ రోజు కథ.
ఈ కథ మీకు ఎలా అనిపించింది? ఈ కథ పైన మీ విలువైన స్పందనని కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. మరెన్నో ఇలాంటి ఇంట్రెస్టింగ్ కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ కథ నచ్చితే ఖచ్చితంగా ఒక్క లైక్ చేయండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుస్తానండి. అంతవరకు సెలవు.